బాధ్యత పెరిగింది. భారతదేశ రాజకీయ చరిత్రలో తొలిసారిగా 100కి 100% ఫలితాలు రాబట్టి చారిత్రాత్మక విజయం సొంతం చేసుకున్న జనసేన అధినేత Pawan Kalyan ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచారు. అటు సినిమా కలెక్షన్స్లోనే కాదు, ఇటు రాజకీయ ఎలక్షన్స్లో కూడా తాను ఎంత పవర్ఫుల్ పర్సనో ప్రత్యర్థులకు చెప్పి మరీ నిరూపించాడు. ఇక ఎన్నికల్లో 5 కోట్ల ప్రజలు గొప్ప ఫలితాలు ఇచ్చినందుకు రుణపడి ఉంటానని తాజాగా తన జనసేన కార్యాలయంలో గెలిచిన 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీ అభ్యర్థులతో పవన్ మాట్లాడుతూ భవిష్యత్తు కార్యాచరణపై విధుల పట్ల కొన్ని సూచనలు చేశారు. ఈ విజయం కేవలం అభ్యర్థులది మాత్రమే కాదని ప్రతి జనసేన కార్యకర్తకి ఈ విజయం దక్కుతుందని, ఒక చిన్న పని చేయాలంటేనే ఒకరిగా చాలా కష్టపడతాం, అలాంటిది 5 కోట్ల ప్రజల ఆశయాలను చాలా బలంగా అసెంబ్లీలోకి, క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లాలని సూచించారు. అలాగే గెలిచిన వెంటనే సంబరపడిపోవద్దని, ప్రతి ఒక్కరూ చాలా బాధ్యతాయుతంగా ఉండాలని, రాష్ట్రం కోసం దేశ విదేశాల నుండి ప్రవాసాంధ్రులు వచ్చి ఓటింగ్లో పాల్గొన్నారని తెలియజేశారు. ప్రజల ఆశీస్సులతో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన తాను ప్రజల కష్టం, రక్తం, స్వేదం నుంచి వచ్చే డబ్బును జీతం రూపంలో తీసుకున్నప్పుడల్లా బాధ్యత గుర్తుకు రావాలని, అందుకే జీతం తీసుకుంటానని, తనకి జీతం ముఖ్యం కాదని, అంతకు మించి నా డబ్బుని ప్రజలకు సేవా కార్యక్రమాల రూపంలో ఖర్చు చేస్తానని అన్నారు. రాష్ట్రంలో గతి తప్పిన పాలనను సరిచేస్తూ అంచెలంచెలుగా ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు విలువైన అసెంబ్లీ బాధ్యతను ప్రజలు అప్పగించారని తెలిపారు. భారతదేశంలో జరిగిన ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కు కీలకమైనవని, చిన్న నిర్ణయం ఎన్డీఏకు ఊతమిచ్చిందని అన్నారు. ఇప్పుడు జనసేన గోరంత దీపమే అయినా రాష్ట్రానికి కొండంత ధైర్యాన్ని, వెలుగుని ఇచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు. జనసేన అభ్యర్థులందరికీ మంచి మెజార్టీ రావడం ఆనందాన్నిచ్చిందని, ఈ గెలుపు ప్రతి ఒక్కరిలో ఉత్సాహాన్ని బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. ప్రజలు చాలా కసితో ఓటింగ్లో పాల్గొన్నారని, వైసీపీ ప్రభుత్వంతో చాలా బాధలు పడ్డారని, కాబట్టి మనపై పూర్తి నమ్మకంతో కూటమికి ఎక్కువ మెజార్టీ సీట్లు ఇచ్చి బలమైన మార్పును కోరుకున్నారని, ఇది అంత సామాన్యమైన విషయం కాదని, ఎంత వ్యతిరేకత ఉంటే జగన్ ప్రభుత్వాన్ని కేవలం 11 సీట్లకే పరిమితం చేస్తారని చెప్తూ ఇక నుంచి భయం, బాధ్యతతో పనిచేసి ఎక్కడా తప్పులు జరగటానికి ఆస్కారం లేకుండా ప్రజల ఆకాంక్షలను గుండెలో పెట్టుకుని జాగ్రత్తగా పనిచేసుకుంటూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి పేరు తెచ్చుకోవాలన్నారు Pawan Kalyan.